Bheemili incharge doctor Sandeep Panchakarla Bheemili నియోజకవర్గం చేయబోయే ఈ తొమ్మిది రోజులు వార్డుల సందర్శన చాలా మంచి కార్యక్రమం, ప్రజలతో మమేకమైనటువంటి కార్యక్రమం. ఆ వార్డులో ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆ వార్డులో ఉన్నటువంటి ప్రజలతో సౌహార్దంగా సోదరభావంతో మెలుగుతూ, అందులో ఆయన ఎవ్రీడే ప్రోగ్రాం డిజైన్ చేయడం చాలా చాలా నచ్చింది నాకు. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు మార్నింగ్ వాకర్స్తో క్లాస్కి, వార్డుల సందర్శన, అందులో దేవాలయాలు కానీ మసీదులు కానీ చర్చిలు కానీ ఉండేటట్టయితే వాటిని సందర్శించడం కూడా, అంటే జనసేన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని త్రికరణ శుద్ధిగా ఉంది. ఇంటింటికి జనసేన భరోసా, అలాగే మధ్యలో జనసేన సైనికులతో భోజనం, అంగన్వాడీ కేంద్రాలు, ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్, ప్రభుత్వ పాఠశాలలు, ఇది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం రూపాంత రూపొందించారు. చాలా అభినందనీయం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్ ఏ ఏ ఏ రకంగా ఉన్నాయనేది చూడవలసిన బాధ్యత ప్రతి నాయకుడి మీద ఉంటుంది. తర్వాత ఇంటింటికి జనసేన భరోసా కొనసాగింపు, వ్యాపారులతో కానీ స్థానికులతో కానీ మాటామంతి, స్థానిక జన సైనికుడి ఇంట్లో బస చేయడం ఆ రాత్రి, ఇది కూడా జన సైనికుల్లో ఒక రకమైనటువంటి కాన్ఫిడెన్స్, ట్రస్ట్ క్రియేట్ అయ్యే కార్యక్రమం. చాలా మంచి కార్యక్రమాన్ని రూపొంద రూపొందించి ఈ కార్యక్రమం ముందుకెళ్తున్నారు పంచకర్ల సందీప్. ఆయన్ని మనసారా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమం దిగ్విజయంగా విజయవంతంగా సాగాలని కోరుకుంటున్నాను. Thank you. జై జనసేన. జై జనసేన.